ఇంగ్లాండ్ జర్నీ ఈ వరల్డ్ కప్లో కాస్త మిక్స్డ్ ఎమోషన్స్తో ఉన్నాయి. ఎందుకంటే డిఫెండింగ్ ఛాంపియన్స్ ఆల్మోస్ట్ క్వాలిఫై అవుతారా అవరా అన్న సిచ్యువేషన్ అనుకున్నాం. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ స్కాట్లాండ్తో మ్యాచ్ నో రిజల్ట్, అక్కడ వాష్డ్ అవుట్ అయిపోయిన తర్వాత అక్కడ ఒమాన్ అండ్ నమీబియాతో మ్యాచెస్ గెలిచారు. అక్కడ మళ్ళీ ఆస్ట్రేలియాతో ఓడిపోయారు గ్రూప్ స్టేజెస్లో. సో మొత్తానికి అటు ఇటు చేసి ఎట్లా కొట్లా సూపర్ 8కి రీచ్ అయ్యారు. సూపర్ 8లో ఫస్ట్ మ్యాచే నిజంగా డిఫెండింగ్ ఛాంపియన్స్లానే ఆడారు. Against West Indies they played like defending champions. మళ్ళీ దాని తర్వాత సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్ ఓడిపోవటం అండ్ దాని తర్వాత యూఎస్ఏతో మ్యాచ్ గెలిచి అందులోనూ విత్ ఇన్ 10 ఓవర్స్ లోపలే ఆ టార్గెట్ని చేజ్ చేసి ఫైనల్లీ వాళ్ళు సెమీఫైనల్కి అయితే రీచ్ అయ్యారు. అండ్ ఇంగ్లాండ్ డిఫెండింగ్ ఛాంపియన్ సెమీఫైనల్స్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మిగతా టీమ్స్ అందరికీ ఒక టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆడే క్రికెట్ ఎలాగో మనం చూస్తున్నాం. సో కాబట్టి డెఫినెట్గా ఇంగ్లాండ్ మాత్రం one of the hot favourites ఫైనల్స్కి వెళ్ళటానికి. అండ్ ఫైనల్స్కి వెళ్తే మాత్రం it's gonna be a great game. వాళ్ళని ఓడించాలంటే మాత్రం out of the skin game ఆడాలి ఏ టీం వచ్చినా సరే.